హుజురాబాద్ అసెంబ్లీకి సంబంధించి కేవలం ఏడు సంక్షేమ పథకాలకే ఇన్ని నిధులు మేము. ఉపాధి కూలీలకు సంబంధించి గ్రామీణ గ్రామీణ ఉపాధి హామీ కూలీకి సంబంధించి నూట మూడు కోట్ల అరవై తొమ్మిది అరవై మూడు లక్షల రూపాయలు ఇచ్చినాం. మెటీరియల్ కంపోనెంట్ కోసము ఎనభై కోట్ల ఏడు లక్షల రూపాయలు ఇచ్చినాం. చెట్లు పెంచడానికి మొక్కల పెంపకం కోసం డెబ్బై తొమ్మిది కోట్ల ఆరు లక్షల రూపాయలు ఇచ్చినాం. పద్నాలుగవ పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు వంద కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చినాం. ట్రైసైకిళ్ళ కోసం ముప్పై రెండు కోట్ల ఐదు లక్షల రూపాయలు, మరుగుదొడ్ల నిర్మాణం కోసం పదహా పద్దెనిమిది లక్షల అరవై నాలుగు లక్ష పద్దెనిమిది కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇవాళ తొంభై ఒక కోటి నలభై నాలుగు లక్షల రూపాయలు, రూర్బన్ మిషన్ కింద పది కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు, దాంతోపాటు సిఆర్ఎఫ్ ఫండ్స్ కానీ గ్రామీణ సడక్ యోజన కానీ హుజురాబాద్ అసెంబ్లీకి సంబంధించి జమ్మికుంట మండలం కోరేపల్లి నుంచి తనుగుడ వరకు పది కోట్లతో రోడ్ల నిర్మాణం, వీణవంక మండలం చెల్లూరు కేశవపట్నం రోడ్డుకు ఇరవై కోట్లు, ప్రధానమంత్రి సడక్ యోజన ద్వారా కమలాపూర్ కమలాపూర్ గునిపర్తి చల్లపల్లి రోడ్డుకు నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు, హుజురాబాద్ సిరిసపల్లి తక్కలపల్లి రోడ్డుకు రెండు కోట్ల ఇరవై ఏడు లక్షలు ఇరవై ఏడు లక్షల రూపాయలు, హుజురాబాద్ లింగాపూర్ మాచనపల్లి రోడ్డుకు రెండు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు, హుజురాబాద్ సంబంధించి శాలపల్లి వెంకట్రావుపల్లి రోడ్డుకు ఒక కోటి తొంభై మూడు లక్షల రూపాయలు, దమ్మక్కపేట కాటపల్లి రోడ్డుకు రెండు కోట్ల నాలుగు లక్షల రూపాయలు, వీణవంకకు సంబంధించి కేశవపూర్ వల్వాపూర్ రోడ్డుకు రెండు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు. ఇవి అభివృద్ధికి సంబంధించి ఈ హుజురాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా జరిగిన అభివృద్ధి. ఇంకా అనేక సంఘ బియ్యం పైసలు కానీ వ్యాక్సిన్ పైసలు కానీ ఇంకా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం. ఇక్కడ గ్రామ పంచాయతీలకు నిధులు కానీ ఇట్లా అనేక సంక్షేమ పథకాలు అనేక అభివృద్ధి నిధులు ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చినాం. ఇది అభివృద్ధికి సంబంధించి. కాబట్టి అలా ప్రజలకు అన్ని వివరించిన తర్వాత వాళ్ళు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు.